సీతారాం ఏచూరి గారికి జోహార్, కామ్రేడ్ సీతారాం ఏచూరి గారికి జోహార్, సీతారాం ఏచూరి గారికి జోహార్, సీతారాం ఏచూరి గారికి జోహార్, కామ్రేడ్ సీతారాం ఏచూరి గారికి. సాధిస్తాం, సాధిస్తాం ఏచూరి గారి ఆశయాలను. సాధిస్తాం, సాధిస్తాం. సాధిస్తాం, సాధిస్తాం ఏచూరి గారి ఆశయాలను. సాధిస్తాం, సాధిస్తాం. సాధిస్తాం, సాధిస్తాం ఏచూరి గారి ఆశయాలను. సాధిస్తాం, సాధిస్తాం.
సార్, అట్నే ఉండండి.
పెద్ద కార్డియాలజిస్టు, గుండె తీసి గుండె పెట్టేటువంటి అంత పెద్ద డాక్టర్గా పేరుకు ప్రపంచంలోనే ఖ్యాతి పొందాడు. అలాగే ఆయన సహ విద్యార్థులుగా ఉన్నటువంటి చాలామంది శాస్త్రవేత్తలుగా, అలాగే పెద్ద పెద్ద ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ అధికారులుగా పేరెన్నికని, సామాజిక దృక్పథంతో మనం ఎక్కడున్నా పేద జనానికి పనిచేయాలా, కష్టజీవుల కోసం పనిచేయాలా, మూగజీవుల కోసం పనిచేయాలా, అట్టడుగు వర్గాల కోసం పనిచేయాలా, వాళ్ళ ఆకలి తీర్చడానికి మనం పనిచేయాలా అనే పద్ధతుల్లో ఆయన ఆలోచించాడు. ఆయన సహ విద్యార్థులు కూడా ఆ రకంగానే ఆలోచించి పనిచేశారు. కాబట్టి సీతారాం ఏచూరి విద్యార్థి దశ నుంచి ఆయన చనిపోయే వరకు, నిన్నటి దినం వరకు యాభై సంవత్సరాల పాటు ఆయన జీవిత కాలమంతా ఆయన దేశంలో ఉన్నటువంటి ప్రజల గురించి ఆలోచించాడు, ప్రజల యొక్క కష్టాల గురించి ఆలోచించాడు, వాళ్ళ సమస్యల గురించి ఆలోచించాడు, వాటి పరిష్కారాల కోసం ఆలోచించాడు. సమాజంలో జరుగుతున్నటువంటి దోపిడీకి సహకరిస్తున్నటువంటి ప్రభుత్వాల యొక్క గుట్టు రట్టు చేసి దేశ ప్రజల ముందు కండ్లకు కట్టినట్టు చూపించడంలో ఆయన మేధో సంపత్తి అపారమైంది. అలాగే సీతారాం ఏచూరి మన తెలుగు రాష్ట్రంలో కాకినాడ వాస్తవ్యుడు. ఆ తర్వాత ఆయన ఢిల్లీకి వెళ్ళి దేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, మిజోరం, నాగాలాండ్ నుంచి గోవా వరకు యావత్ భారతదేశం అంతా తిరిగి అన్ని భాషల్లో ఉండేటువంటి పేద ప్రజల కోసం అహర్నిశలు శ్రమించినటువంటి వ్యక్తి. అందుకనే ఆయన బతికినంతకాలం బీజేపీని వ్యతిరేకించాడు, నేడున్నటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని వ్యతిరేకించాడు. అటువంటి బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం కూడా ఈరోజు సీతారాం ఏచూరిని పొగుడుతూ ప్రశంసిస్తూ ఆయన వామపక్ష ఉద్యమానికి ఒక దీపంలాగా వెలుగునిచ్చినటువంటి వ్యక్తి అని చెప్పి కొనియాడినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఆయనకి ఎవరు కూడా దేశంలో శత్రువులు లేరు, కేవలం ప్రత్యర్థులు మాత్రమే. కాబట్టి దేశంలో ఉన్నటువంటి ఈ సంకీర్ణ ప్రభుత్వాల కాలంలో వివిధ రాజకీయ పార్టీలు వివిధ రాజకీయ వ్యూహాలతో, ఎత్తుగడలతో, ప్రాధాన్యతలతో పనిచేసేటువంటి రాజకీయ పార్టీలన్నింటినీ కూడా భారతదేశంలో భారత రాజ్యాంగాన్ని, భారత ప్రజాస్వామ్య లౌకిక వ్యవస్థను, గణతంత్ర వ్యవస్థను కాపాడడానికి మనం ఎలా ఐక్యంగా ఉండాలా, అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని ప్రాంతాలు, అన్ని భాషలు మాట్లాడే వాళ్ళ ప్రజల ఐక్యత కోసం మనము పార్టీలు వేరైనా అజెండా కార్యక్రమం ఒకటిగా ఉండాలా అని చెప్పి ఆయన ఒక తాటి మీద తీసుకొచ్చి బీజేపీ ఎన్డీఏకి వ్యతిరేకంగా ఇండియా కూటమి ఏర్పాటులో కీలక పాత్ర వహించాడు. అటువంటి సీతారాం ఏచూరి గారు మరణం అనేటువంటిది సిపిఎం పార్టీకి కేంద్ర కమిటీ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి కోల్పోవడం అనేటువంటిది సిపిఎం పార్టీకి తీర్చలేనటువంటి లోటు. అట్లాగే దేశ ప్రజల పక్షాన నిలబడి పనిచేసేటువంటి ఒక ప్రజానాయకుణ్ణి దేశ ప్రజలందరూ కోల్పోయారు. అలాగే ఈరోజు దేశంలో వస్తున్నటువంటి వేగవంతమైనటువంటి మార్పులను అర్థం చేసుకొని సామాజిక ప్రజా పునాది వామపక్ష పార్టీలకు, సిపిఎం పార్టీలకు తరక్కుండా లాల్ నీల్ అనేటువంటి వ్యూహాన్ని రచించి అట్టడుగు ప్రజలను అస్తిత్వ రాజకీయాల వైపు కొట్టుకొని పోకుండా విప్లవ పరివర్తన పరిస్థితులను అర్థం చేసేటట్టుగా ఉమ్మడి వేదికల్లో మాట్లాడి వాళ్ళందరినీ కూడా ఎర్ర జెండా వెంట లాల్ జెండా నడిపించడంలో కీలక పాత్ర వహించాడు. అటువంటి మహా మేధావి, మాస్ ఇంటలెక్చువల్ సీతారాం ఏచూరి. సాధారణ ప్రజలు ఎలా ఆలోచిస్తున్నారు, సాధారణ ప్రజల యొక్క కష్టాలు ఎలా ఉంటాయి, వాళ్ళ పేదరికం, దారిద్ర్యం, నిరక్షరాస్యత, అంటరానితనం ఎలా ఉంటాయని చెప్పి అర్థం చేసుకొని లాల్ నీల్ వ్యూహాన్ని రచించి అట్టడుగు ప్రజానికము అస్తిత్వ రాజకీయాలపై పోకుండా విప్లవ రాజకీయాల వైపు ఆలోచించడానికి ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి సీతారాం ఏచూరి. అటువంటి మేధావి సిపిఎం పార్టీ కేంద్ర కమిటీ ప్రధాన కార్యదర్శిగా పనిచేయడం మనందరికీ గర్వకారణం. సిపిఎం పార్టీ ప్రధాన కార్యదర్శికి దేశ ప్రజలందరూ కూడా ఈరోజు నివాళులు అర్పించడం సిపిఎం పార్టీ ఘనత, మనందరం కూడా గర్వించదగ్గ విషయం. కాబట్టి ఆ రకంగా సీతారాం ఏచూరికి మనందరం కూడా ఘన నివాళి అర్పిస్తూ ఆయన యాభై సంవత్సరాలు వామపక్ష ఉద్యమంలో, సిపిఎం ఉద్యమంలో ఉన్నటువంటి ఆయన లక్ష్యాలు, ఆశయాలు నెరవేర్చడం కోసం మనందరం కూడా మనం పనిచేయాలా. అందులో భాగంగా నిన్న ఈరోజు జరుగుతున్నటువంటి ఈ బద్వేలు రూరల్ కమిటీ క్లాసులను మీరందరూ కూడా చివరి నిమిషం వరకు ఉండి క్లాసులు విని, ఈ క్లాసులు విజయవంతం చేసుకొని, మీరు కూడా విజ్ఞానాన్ని పొంది, వివేకాన్ని పొంది, విషయ జ్ఞానాన్ని అర్థం చేసుకొని, మీరందరూ కూడా ఒకరి కోసం ఒకరు, అందరి కోసం అందరము, అందరిలో మన అభివృద్ధి ఉంది అనేటువంటి ప్రతి ఒక్కరూ ఆలోచించి ఈ క్లాసులు జయప్రదం చేయాలని చెప్పి తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి బద్వేలు రూరల్ కమిటీ నాయకత్వానికి, ఇక్కడికి వచ్చినటువంటి మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. సీతారాం ఏచూరికి ఘన నివాళులు. తరగతిలో సెంట్రల్ సిలబస్ చదివేటప్పుడు యావత్ భారతదేశంలో రాసినటువంటి పదవ తరగతి విద్యార్థుల్లో మొదటి శ్రేణి విద్యార్థిగా దేశంలోనే ఆయన మార్కులు సంపాదించుకొని, విజ్ఞానాన్ని సంపాదించుకొని బాలమేధావిగా భారతదేశంలో గుర్తింపు పొందినటువంటి వ్యక్తి. అలాగే ఆయన ఉస్మానియా యూనివర్సిటీలో హైదరాబాద్లో చదివేటప్పుడు ఆయన మార్క్సిస్ట్ సిద్ధాంతాన్ని అధ్యయనం చేసి పేద ప్రజల కోసం, కష్టజీవుల కోసం, నిరుపేదల కోసం, అట్టడుగు ప్రజల కోసం తన తెలివితేటలు, తన జీవితకాలమంతా శ్రమించాలని చెప్పి నిర్ణయించుకున్నటువంటి వ్యక్తి. అదేవిధంగా ఆయన ఢిల్లీలో ప్రపంచ మేధావులను తయారు చేసేటువంటి జవహర్లాల్ యూనివర్సిటీ జేఎన్టీయూ ఎంఏ ఎకనామిక్స్లో గోల్డ్ మెడల్ సంపాదించినటువంటి వ్యక్తి. అంత చదువరి, అంత విజ్ఞాన ఘని ఆయన. అలాగే ఆయన జేఎన్యూ యూనివర్సిటీలో విద్యార్థి సంఘ ఎన్నికల్లో మూడు దఫాలు విద్యార్థి సంఘ నాయకుడిగా విద్యార్థుల మన్ననతో గెలిచి హ్యాట్రిక్ విద్యార్థి లీడర్గా పేరుకు ఘనతకి ఎక్కాడు. ఆయన ఢిల్లీ జేఎన్యూ యూనివర్సిటీలో జరిపినటువంటి విద్యార్థుల యొక్క అధ్యయన క్లాసుల్లో సహ విద్యార్థులుగా ఉన్నటువంటి జైపాల్ రెడ్డి కానీ, చిదంబరం కానీ, అరుణ్ జైట్లీ కానీ, ఇట్లా అనేక మంది పదుల సంఖ్యలో, ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వంలో అనేక మన్ మంత్రుల పదవులు పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు. అలాగే ఆయన సహ విద్యార్థిగా ఉన్నటువంటి ప్రచండ ఆ తర్వాత నేపాలు దేశ అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు.